H M S అధికారుల సంఘం ఆర్జీవన్ జనరల్ మేనేజర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి హెచ్ఎంఎస్ పైన ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ బేషరతుగా ఆ స్టేట్మెంట్ వాపస్ తీసుకోండి. మేము చట్ట విరుద్ధంగా ఏం పని చేయలేదు, నిబంధనలకు వ్యతిరేకంగా మేము పనిచేయలేదు. నిబంధనలకు నిబంధనలకు వ్యతిరేకంగా జీడీకే టూ ఇంక్లైన్ మేనేజర్ చేస్తున్నాడు, జీడీకే వన్ ఇంక్లైన్లో ఆఫీసర్లు చేస్తున్నారు, ప్రతి బావిలో సేఫ్టీ ఆఫీసర్లు చేస్తున్నారు. ప్రమాదాలు జరిగితే ప్రమాదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రైవేట్ వాళ్ళకి తీసుకుపోతున్నారు. దానికి నిదర్శనం జీడీకే టూ ఇంక్లైన్ మేనేజర్ ఒక కార్మికునికి సైట్ ఫాల్ అయి దెబ్బ తగిలితే ప్రైవేట్ హాస్పిటల్ రామకృష్ణ అనే దగ్గర తీసుకుపోతే ఆయన రెండు రోజుల తర్వాత ఐదు లక్షలు కట్టు అంటే కార్మికుడు ఏడ్చుకుంటా మాకు చెప్తే మేము సిఎన్ఎండికి మెసేజ్ పెడితే ఇద్దరు ఆఫీసర్ని తీసుకొచ్చి పంపించి నిర్ధారణ చేయడం జరిగింది. ఆ జిఎం మేనేజర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఆ సేఫ్టీ ఆఫీసర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మొన్న అండర్గ్రౌండ్లో ఇరవై ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు రూఫ్ ఫాల్ అయింది. రూఫ్ ఫాల్ రూఫ్ ఫాల్కు కప్పిపుచ్చి ఏదో డ్రామాలు చేయడానికి ప్రయత్నం చేస్తే బట్ట బయలైంది. మేము బయటికి తీసినాం. ఆ కార్మికులు ఇంకా గాయాలతో కొట్టుకు కొట్టుమిట్లాడుతున్నారు. గాయాలు ఉన్నా కూడా వాళ్ళకి అన్ఫిట్ చేసి ఫిట్ చేసి అండర్గ్రౌండ్లో పొమ్మంటే ఇది ఎందుకు చేసిందని బావి మీద పోయి మాట్లాడితే గేట్ మీటింగ్ పెట్టినారు. గేట్ మీటింగ్కు గేట్ మీటింగు కలవడానికి పోవడానికి అర్థం తెలియని ఆఫీసర్ల మూలంగానే నాశనం అవుతుంది. కనుక వెల్ మేనేజర్కు అక్కడ ఉన్న మేనేజరు అన్ని తప్పులే. ఇంటి ఇంట్లో ఉన్నోనికి మస్టర్ వేయమని మ్యాన్వే క్లర్కు ఒత్తిడి చేసి మస్టర్ వేయించండి, తప్పు కదా, చైర్మన్ చెప్పిన మాటలకు విరుద్ధంగా జరుగుతుంది, ఆయన మీద చర్యలు తీసుకోలే. ఒక కార్మికుడికి రీసెంట్లో ఒక కార్మిక యాక్సిడెంట్ అయితే టూ ఇంక్లైన్లో ఒక యాక్సిడెంట్ జరిగింది, ఈ వేళ్ళు విరిగినాయి, రిమోట్ పనిచేస్తలేదంటే రిమోట్ ఆరు నెలల నుండి పనిచేస్తలేదు, చెప్తే రిమోట్ వస్తలేదు అన్నాడు. యాక్సిడెంట్ అయ్యి మేము హెచ్ఎంఎస్ అక్కడ వాలిపోగానే పదిహేను నిమిషాల లోపలనే ఆ రిమోట్ ఎట్లా వచ్చింది, కేబుల్ ఎట్లా వచ్చింది? ఆ కార్మి ఇంత తప్పులు చేసిన అధికారుల మీద వెనుకేసుకొని రావడం జిఎం ఆర్జీవన్ గారు మీకు తగదు. తక్షణమే మీరు వాళ్ళకే లీడర్ కాదు, వాళ్ళకే మీరు ఆఫీసర్ కాదు, జిఎం కాదు, కార్మికులకు కూడా జిఎంఏ. కార్మికుల ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత మీది. మీ దగ్గర ఉన్న ఆఫీసర్లు సేఫ్టీ ఆఫీసర్ కానీ, వెంటిలేషన్ ఆఫీసర్ కానీ, అండర్ మేనేజర్ కానీ ప్రొడక్షన్ సేఫ్టీ వెంటిలేషన్ చూసి పక్కన పెట్టి ఆఫీసర్లు ఎంబడి పడుతున్నారు, కార్మికుల ఎంబడి పడుతున్నారు. కార్మికులకు పని చెప్పవలసింది సూపర్వైజర్ ఆఫీసర్ కాదు.
డి డిజిగ్నేషన్కు విరుద్ధంగా ఒక డిజిగ్నేషన్ ఉంటే ఒక డిజిగ్నేషన్ పనిచేస్తే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది అడగద్దా? ఇది అడిగితే హెచ్ఎంఎస్ తిడుతుందంటారా? బూతులు తిడుతున్నారు మీరు, ప్రాణాలు తీస్తున్నారు మీరు. ఎనభై మంది ఇప్పటిదాకా సింగరేణిలో యువ కార్మికుల నడుములు ఇరిగినాయి మీరు చేయబట్టి. నడుములు పోతే మేము సర్ప్రైజ్ ఇస్తాం, సర్ప్రైజ్ ఇచ్చినాం కదా, దొంగ డ్రామాలు నాటకాలు ఆడుతున్నారు. అందుకే హెచ్ఎంఎస్ ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంది. కానీ తప్పు చేసేటోళ్ళు మీ అధికారులు కొంతమంది, అందరు కాదు. అధికార మిత్రులారా, మీ అధికార సంఘం మీ కొరకు చేస్తలేదు. ఇవే దొంగల గురించి కొంత దొంగలు ఉన్నారు, బద్మాషులు ఉన్నారు, వాళ్లకు వత్తాసు పలకడానికి పనిచేస్తున్నారు. నిజంగానే అధికార సంఘం దమ్ము ఉంటే మీ పీఆర్పీ ఎందుకు ఇప్పిస్తలేదు? ఏడు సంవత్సరాల పీఆర్పీ పెండింగ్ ఉంది, మొన్నటి పీఆర్పీ పెండింగ్ ఉంది. మేము దమ్మున్నది కొట్లాడినాం, పీఆర్పీ మామూలకు లాభాల బోనస్ ఇప్పించినాం, లాభాల వాటా ఇప్పించినాం, ప్రమోషన్లు ఇప్పిస్తున్నాం. మీకు ఒక్క పైసా రాలే. బేరం చేస్తాం, నలభై శాతం ఇవ్వాలని ఒకడొస్తాడు, మీకు ఇప్పిస్తామని, ఇంకోటి పది శాతం ఇప్పిస్తాను ఒకడొస్తాడు. మీ మీ లాభాల వాటా గురించి, మీ పిఆర్పి గురించి, మీ ప్రమోషన్ల గురించి మీరు మాట్లాడుకోండి. కానీ మా దాన్ని మాట్లాడే దమ్ము లేక ప్రమోషన్ల కొరకు మీ ఆఫీసర్ల అసోసియేషన్ ఉన్న నాయకులు వాళ్ళ స్వార్థం కొరకు, ప్రమోషన్ల కొరకు వాళ్ళ కంపెనీకి జోక్కుంటా తిరుగుతున్నారు. కంపెనీ మౌత్ పీస్ లాగా మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. దానికి దానికి నిదర్శనం ఒకటే, మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సింగరేణిని కాపాడడానికి మేము సమ్మె చేస్తూ ఉంటే బ్యానర్లు పట్టుకొని బ్యానర్లు పట్టుకొని బజార్లో తిరిగి సమ్మె విరుద్ధం, సమ్మె కాలం చేయండి, సమ్మె కాలం నువ్వెవడవయా చెప్పడానికి ఆనాడు మేము గుత్పలు పట్టుకొని మిమ్మల్ని ఉరికియాలే, మాకు వ్యతిరేకం చేసినందుకు ఉరికియాలే, మేము చూసినాం. కనుక అనవసరంగా హెచ్ఎంఎస్ మీద చేసిన ఆరోపణలన్నీ వాపస్ తీసుకోండి. మీ మీద ఉన్న ఆరోపణల మీద, వాళ్ళ మీద ఉన్న ఆరోపణల మీద సింగరేణి మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది.